విజయం రేవంతన్న మాలో నింపే ధైర్యం, అతడే సైన్యం యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. కొండారెడ్డి పల్లె బిడ్డ తెలంగాణ రేవంతన్న అడ్డా, ఒకడే నడిచిండ బెదరకుండా నలుదిక్కుల జనగుండలకు అతనే కొండంత అండ. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిండుర రేవంతన్న, వెలుగై తూర్పున చల్ కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా మాటే భయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం.
సో అన్వేష్ రెడ్డి సార్, అదేవిధంగా పూజాల సునీల్ రెడ్డి సార్ మన గ్రామ సంఘానికి నాలుగు లక్షల రూపాయలు టాయిలెట్స్ కొరకు శాంక్షన్ చేశారు. సంతోషమేనా?
రెండున్నర టాయిలెట్స్, ఒకటిన్నర బోరు బోరు.
అదే మొత్తం సో రెండున్నర లక్షలు టాయిలెట్స్కి, ఒకటిన్నర బోర్లు, మొత్తానికి నాలుగు మనే, అంతే కదా? నాలుగు లక్షలు మనే గ్రామ సంఘానికి. ఇక్కడ టాయిలెట్స్ ప్రాబ్లం ఉందని, సో మరి మీ అందరి సహకారంతో మొన్ననే ఇదంతా క్లీన్ చేయమని చెప్పిన, భవిష్యత్తులో కూడా అన్వేషణ నాకు ఇంటర్మీడియట్ క్లాస్మేట్, సో అందరూ కలిసి ప్రజలకు న్యాయం చేయాలని ఒక మూడు ఆఫీస్ రూములు కాదన్న అన్న మోరన్న మూడు ఆఫీస్ రూములు అయితే అటు ఎస్సీ ఏరియాలో ఒక గ్రామ సంఘం ఉంటుంది, ఇక్కడ మూడు నడుస్తుంది. ఇది హాల్ కింద ఉంటే మూడు ఎవరి వారికి ఒక్కొక్క రూము, మా సీఏలకి ఎవరి రూమ్ వాళ్ళు మంచిగా పనిచేసుకుంటారు. సో మన గ్రామ సంఘాలు మంచిగా సెట్ అయినాయి. ఇంతకుముందు కొంచెం
ముందుగా మీరు ఏం చెప్పలేరు, అయినా మేమే అన్ని అరుచుకొని మేమే అడుగుతున్నాము. ఇప్పుడు సార్ చెప్పుకుంటా మేము సునీల్ అన్న దృష్టికి అనేసి దృష్టికి తీసుకుపోయి అడుగుతాము. అడిగి ఆ రూమ్ కానీ ముంగట సీసీ కానీ గచ్చు ఇట్లా అంతా అంత చెట్లు మొలుతున్నాయి కదా, అది అప్పుడు ప్రొఫెసర్ పెట్టించి చేపిస్తాం ముందు ముందు. ఇప్పుడు మళ్ళా కాబోయే ఎలక్షన్లు ఉన్నాయి, కాకపోతే మాకు కొద్దిగా టైం ఇచ్చి మాకు సహకరించాలని చెప్పేసి కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు అధికారం ఉన్నది కాంగ్రెస్, ఏ పనులు అన్నా మాతోనే అవుతాయి, వేరే వాళ్ళతో కాదు. ఒకటి గ్రహించుకొని మాకు సపోర్ట్ చేస్తే మేము ఇంకా ముందుకెళ్ళి ఇంకా మేము మన కొట్లాడి తీసుకురావచ్చు కదా, అన్నీ చేస్తాము కదా, ఏం బాధపడ
ఆ మూడు రూములు కూడా అన్వేషణ మార్కెట్.
రూములు కానీ సీసీ గచ్చు కానీ మాట్లాడి చేపిస్తాం.
మేము గత సంవత్సరం ఇక్కడ చెట్లు పెట్టారు దానికి వచ్చిన రోజు మీరు ఒక చిన్న రిక్వెస్ట్ ఏం చేసిండ్రంటే, అన్న అన్వేష్ రెడ్డి గారు మాకు బాత్రూమ్స్ కావాలి ఇక్కడ లేవు అంటే మీరు చెప్పడం జరిగింది. అందుకనే మేము సుగా పదే పదే ఆయన వచ్చినాడలా చెప్పి మరి ఇవి సాక్ష్యం చేయించడం సుగా జరుగుతుంది. మీ మద్దతుగా మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాం.
దుర్గాదేవి మహిళా సంఘం భవన్ కాడికి నాలుగు లక్షల శాంక్షన్ వచ్చినాయి. దా- ఆ ముందు ఈ భవనం కాడికి వచ్చి ఏం ప్రాబ్లం ఉన్నాయంటే మాకు దృష్టి మా దృష్టికి తీసుకొస్తే మేము ముత్యాల ఇన్ఛార్జి, బాల్కొండ ఇన్ఛార్జి ముత్యాల సునీల్ రెడ్డి ఆ, మరియు మా chairman, seed corporation chairman Anvesh Reddy దృష్టికి తీసుకుపోయి వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు సహకరించి నాలుగు లక్షలు ఆ, దుర్గా దుర్గాదేవి మహిళా సంఘంకు అప్రూవల్ లెటరు వచ్చింది. ఈరోజు ఈరోజు ఈ బ- మహిళా సంఘంకి ఇచ్చినాము. రెండున్నర లక్షలు టాయిలెట్స్కు, లక్షన్నర బోర్వెల్స్కు వచ్చినాయి. దానికి ఆ, సహకరించిన మన ముత్యాల సునీల్ కుమార్కు మరియు seed corporation seed corporation chairman Anvesh రెడ్డికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్! జై.